ఒక ఆఫీసులో ఒక అతను పనిచేస్తూ ఉంటాడు. ఫైల్ తిప్పలేక అలసిపోయి ఉంటాడు. వెంటనే అతని టేబుల్ మీదకి గ్లూకోన్ డి అనే ఒక బాటిల్ వచ్చేస్తాయి. ఒక ప్యాకెట్ ఇలా వస్తుంది, లేదా ఇలా వచ్చేస్తాయి. వెంటనే ప్యాకెట్ తెరుచుకుంటాడు. ఒక గ్లాస్ నీళ్ళల్లో పోసుకొని తాగగానే ఇన్స్టెంట్గా ఎనర్జీ, తక్షణ శక్తి విడుదలవుతుంది. గబగబగబ ఫైళ్ళు తిప్పేస్తాడు. ఈ ఫైళ్ళన్నింటినీ సూట్ కేసులో సర్దుకొని బయటకు పరిగెత్తుకుని రాగానే ఆటో రిక్షా రెడీగా ఉంటుంది. ఆటో ఎక్కి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రాగానే అతని భార్య, పిల్లలు 200 గ్రాములు గ్లూకోన్ డి డబ్బా తెరుచుకొని తాగుతూ ఉంటారు. ఈయన కూడా మరల ఇంకో గ్లాసు తాగుతాడు. తక్షణ శక్తికి గ్లూకోన్ డీనే వాడండి అని ప్రకటన అనపడుతుంది. గ్లాక్సో కంపెనీ దీన్ని మొట్టమొదటి గ్లూకోన్ డి అనే పేరుతో మార్కెట్ చేసింది. ఇప్పుడు వీళ్ళు వేరే కంపెనీకి లైసెన్స్ని ఇచ్చారు. కానీ ఇచ్చిన ఈ కంపెనీ 1946లో మన దేశానికి 1,00,000 రూపాయలతో వచ్చింది. ఈరోజు ఒక గ్లూకోజ్ మీదనే 15 కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ ఉంది. ఈ విధంగా ఈ గ్లూకోజ్ గురించి ఇట్లా అమ్మకం జరుగుతున్నప్పుడు దీని గురించి తెలుసుకోవాల్సిన వాస్తవాలు ఉన్నాయి. ఇది 75 గ్రాముల డబ్బా 50 గ్రాములు ఫ్రీ అన్నారు. 50 గ్రాములు ఫ్రీ ఇచ్చినందుకు 24 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే ఇప్పుడు 100 గ్రాములు 20 రూపాయలు అవుతుందని అనుకుందాం. ఇది కూడా గ్లూకోన్ డీనే. ఇది 32 రూపాయలు 100 గ్రాములు. ఏమి 12 రూపాయలు తేడా వచ్చిందని అనొచ్చు. దీంట్లో కొద్దిగా ఆరెంజ్ కలిపారట, కొంచెం ఆరెంజ్ ఎసెన్స్, ఆరెంజ్ జ్యూస్ కలిపారని కూడా చెప్పలేము. ఆరెంజ్ ఫ్లేవర్ వచ్చినందుకు 12 రూపాయలు ఎక్స్ట్రా. అప్పుడు 100 గ్రాములు 32 అనుకుంటే కిలో 320 అవుతుంది. 100 గ్రాములు 20 రూపాయలు మామూలు గ్లూకోజ్ అనుకుంటే 200 కిలో అవుతుంది. దీనికి చక్కెరకి ఏంటి తేడా? చక్కెర అంటే డైసాకరైడ్, అందులో గ్లూకోజు ఫ్రక్టోజు రెండు పదార్థాలు కలిసి ఉంటాయి. ఇందులో గ్లూకోజ్ ఒక్కటే ఉంటుంది. ఈ రెండు పదార్థాలు శరీరంలోకి వెళ్ళినాక శక్తినిచ్చే విషయంలో తేడా అయితే ఏమి ఉండదు. గ్లూకోజ్ అయినా ఫ్రక్టోజ్ అయినా ఒకే రకంగా శక్తి ఇస్తుంది. గ్లూకోజ్ తింటే 10 నిమిషాల్లో రక్తంలో కలుస్తుంది, చక్కెర తింటే 15 నిమిషాలు రక్తంలో కలుస్తుంది. అంటే శక్తిని ఇవ్వడానికి రక్తంలో కలవడంలో స్పీడ్ 5 నిమిషాలు తేడా గ్లూకోజ్కి చక్కెరకి. 5 నిమిషాలు లేటుగా రక్తంలో కలిస్తే ఏం విప్లవాలు ఆగిపోతాయంటే ఈ భూమి మీద? చక్కెర తిన్నా గ్లూకోజ్ తిన్నా తేడా అయితే ఏమీ లేదు. అందుకనే చక్కెర ఉండగా గ్లూకోజ్ దండగా అనేది మా స్లోగన్, మా జన విజ్ఞాన వేదిక స్లోగన్. ఆ మాటకు వస్తే చక్కెర కంటే ఉత్తమమైనది బెల్లం, చక్కెర కంటే ఖరీదు తక్కువ ఉంటుంది, అందులో ఖనిజ లవణాలు ఉంటాయి, ఇనుము ఉంటుంది, కాల్షియం ఉంటుంది. కాబట్టి చక్కెర కంటే బెల్లం ఇంకా ఉత్తమమని మేము ప్రమోట్ చేస్తున్నాం. చక్కెర 40-45 రూపాయలు కిలో అమ్మితే వీళ్ళు 200 నుంచి 320 కిలో అమ్ముతున్నారు. మన దేశంలో మన రైతులు తయారు చేసే మన చక్కెరనే ఈ కంపెనీ తీసుకుని దాన్ని గ్లూకోజ్ కింద మార్చి, అలా మార్చడానికి కిలోకి రూపాయి ఖర్చు అయ్యిందో 2 రూపాయలు ఖర్చు అయ్యిందో మనకు తెలియదు. అంత తక్కువ ఖర్చుతో దాన్ని గ్లూకోజ్ కింద మార్చి ఇది తాగితే ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుందని చెప్పి మనకు ప్రచారం చేసి మనకే అమ్మి మన డబ్బులు తీసుకొని పోతున్నారు. ఎవరన్నా రోగంతో ఉన్నప్పుడు ఆసుపత్రులు చూడడానికి వెళ్తే గ్లూకోజ్ డబ్బా తీసుకెళ్ళిస్తాం, 1 కిలో చక్కెర ఇవ్వచ్చు కదా, దానికి దీనికి పనిచేయడంలో తేడా లేదన్నప్పుడు నీకు 40 రూపాయలకి వచ్చే చక్కెర బదులు 200 రూపాయలు పెట్టిన గ్లూకోజ్ ఎందుకు ఇవ్వాలి అంటే మనందరినీ ఒక రకమైన ప్రచారం భ్రమలో పెట్టి ఈ వస్తువులు అమ్ముకోవడం తప్ప ఎందుకంటే అదనంగా వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. గ్లూకోజ్ వాడడం డబ్బు దండగ కార్యక్రమం అని మా అభిప్రాయం.